Kakinada rural తూరంగిలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల దాడిలో 2 కోట్లకు పైగా విలువైన సిగరెట్లను పట్టుకోవడం జరిగింది. తూరంగిలో ఇంటిని అద్దెకు తీసుకుని వివిధ రాష్ట్రాలకు చెందిన సిగరెట్లను తీసుకువచ్చి వ్యాపారం నిర్వహిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సోదాలు నిర్వహించగా భారీ ఎత్తున సిగరెట్లు లభ్యమయ్యాయి. 311 సిగరెట్ బాక్సులు, 3.75 లక్షల సిగరెట్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. పన్నులు చెల్లించకుండా ఒరిస్సా, పాట్నా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుంచి కాకినాడకు సిగరెట్లను తీసుకొచ్చి వ్యాపారం నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. Vigilance and enforcement DSP Tatarao తెలిపిన వివరాల ప్రకారం కాకినాడ సూర్యనారాయణపురంకు చెందిన పచ్చిగోల అప్పారావు గత కొంతకాలంగా నగరంలో గుట్కా వ్యాపారం నిర్వహిస్తున్నారు. ఉత్తరప్రదేశ్, పాట్నా, ఒరిస్సా రాష్ట్రాల నుంచి గుర్తింపు లేని సిగరెట్ కంపెనీల పేరుతో ప్యాకింగ్ చేసిన వాటిని కాకినాడకు తీసుకొచ్చి వ్యాపారం నిర్వహిస్తున్నారు. ఎండి మొహినుద్దీన్తో ఏర్పడిన పరిచయం మేరకు అప్పారావు కాకినాడ రూరల్ తూరంగిలో కిరాణా వ్యాపారం నిర్వహిస్తామని చెప్పి ఇంటి యజమాని అనుసూరి సత్యనారాయణ వద్ద అద్దెకు తీసుకుని ఈ వ్యాపారాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆదేశాల మేరకు ఈ దాడులు నిర్వహించినట్లు వారు పేర్కొన్నారు. ఒరిస్సా, ఉత్తరప్రదేశ్, పాట్నా నుంచి ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతులు లేని సిగరెట్లను గుర్తించడం జరిగిందని తెలిపారు. జీపీటీఎల్, విమల్, మిడ్లాండ్ తదితర కంపెనీలకు చెందిన 311 బాక్సులలో 3,75,000 సిగరెట్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అప్పారావును పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి పోలీసులకు అప్పగించనున్నట్లు తెలిపారు. ఈ దాడిలో ఇన్స్పెక్టర్లు గోపాలకృష్ణ, మధుబాబు తదితరులు పాల్గొన్నారు.
రెండు వరుసలు అయ్యాయి.
సంబంధించినటువంటి ఎసెస్ పడుతుంది. 230 రూపాయలు అనమాట. 1000కి, 1000 స్టిక్స్కి 230 రూపాయలు.
ఒకటే, కానీ వరుసలు ఎన్ని ఉన్నాయి కిందకి?
అట్లాగే కాంపెన్సేషన్ సెస్ 5 రూపీస్, 5% పడుతుంది.
కరెక్టేనా? దినము Rajahmundry vigilance and enforcement unit officer Shrimati Snehitha గారు, అడిషనల్ ఎస్పీ మేడం గారు ఉత్తర్వులపై విజిలెన్స్ యూనిట్ నుండి డిఎస్పి ఎస్ తాతారావు అయిన నేను, మా ఇన్స్పెక్టర్స్ మధుబాబు గారు, గోపాలకృష్ణ గారు మరియు సిబ్బంది ప్లస్ మా డీసీటీఓ గారు, ఏఓ గారులతో మరి లోకల్ డిపార్ట్మెంట్స్ అయిన మన police, revenue, GST plus other LMO అందరితో ఈ దినము మన కాకినాడ తూరంగి పరిధిలో తూరంగి ఏరియాలో గల
రాజుల తోరింగ్ సార్.
రాజులు తూరంగి ఏరియాలో గల పచ్చిగోళ్ల అప్పారావు గారు అద్దెకి తీసుకొని అక్రమంగా అన్బ్రాండెడ్ సిగరెట్లు నిల్వలు పై వచ్చిన ఇన్ఫర్మేషన్పై రేడ్ చేయటం అయింది.
బాగా వస్తుందా? సూపర్.
ఆ రేడ్లో 311 బాక్సులు సిగరెట్ పెట్లు మొత్తం అవన్నీ సిగరెట్ బాక్సులు అవి, ఆ బాక్సులని ఓ యూనిట్గా వెరిఫై చేయగా 3,73,200 యూనిట్స్ ఉన్నాయి అందులోను.
లోగో మీద కొంచెం కింద దించు.
దీని వర్త్ అయితే ముందుగా మనకి కనిపించిన 40 రూపీస్ ప్యాకెట్స్ ఉన్నాయి. అలా మేము వెరిఫై చేసుకుని వెళుతూ ఉండగా 64 రూపాయలు, 55 రూపాయలు, 90, 100 వివిధ రేట్లు కలిగి ఉన్నాయి, కొద్ది కొద్దిగా ఉన్నాయి. అయితే ఇంకా పూర్తి రేటు వివరాలు అనేవి మేము రాకముందు మీరు వచ్చి ఉన్నారు కనుక మేము 40 రూపాయలు రేటుతో యావరేజ్ చేసి చూడగా 1,49,28,000 రేటు వచ్చింది. కానీ ఉన్న రేట్లు కూడా మేము లెక్కించి చూస్తే సుమారు మరి 1,75,00,000 నియర్లీ 2 కోట్ల వరకు వర్త్ వచ్చి ఉండే అవకాశం ఉంది. అయితే దీనిని మరి అందరమే కలిసి ఈ అక్రమ నిల్వలను, అన్బ్రాండెడ్ దీన్ని చట్ట ప్రకారం చర్యలు తీసుకునే నిమిత్తం వెరిఫై చేసి చెక్ చేసి దీనిపై కేసులు పెట్టిస్తామండి.
ఎవరు సార్ దీనికి యజమాని ఎవరండి?
దీనికి పచ్చిగోళ్ళ అప్పారావు అని చెప్పి ఈయన సూర్యనారాయణపేట నివాసి, ఆయనపై కేసు పెడుతున్నాం.
ఆయన ఇది ఒకటేనా, ఇంకేమైనా ఉన్నాయా సార్?
యాక్చువల్గా ఇది ఒకటే మాకు ఇంతవరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఒకటే దొరికింది, వెరిఫై చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో ఇంకేమేమి ఉంది అని చెప్పి పోలీసు వారు, లోకల్ పోలీసు వారు వెరిఫై చేస్తారు.
అంటే ఆయన ఒక్కడేనా సార్? ఒక్కడేనా?
ఇంతవరకైతే ఒక్కడు, ఆయనకైతే ఇది మహమ్మద్ మొహిద్దీన్ అని కుర్రవాడు సహకరించినట్లు ఆ మొహిద్దీన్ భార్య ద్వారా ఈ ఇల్లు తీసుకోవడం జరిగింది అద్దెకి. అది కూడా కిరాణా సామాన్లు అందులో పెట్టడానికి అన్న ఉద్దేశం మీద తీసుకున్నట్టు కూడా వాళ్ళిద్దరి మధ్యన సంభాషణ కూడా రికార్డ్ చేయబడి ఉంది. ఇంటి ఓనర్స్కి అయితే అసలు ఏం తెలీదు. ఇది తీసుకున్నది కూడా 2 నెలలు అయ్యింది ఇల్లు తీసుకొని. అదే అన్ని వివరాలు చూసామండి. అయితే ఈ పచ్చిగోళ్ళ అప్పారావు మెయిన్ వ్యాపారి, ఆయనకు సహకరించిన మొహిద్దీను ఇన్వాల్వ్మెంట్ కూడా వెరిఫై చేయబడింది.
మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు?
మాకు ఇన్ఫర్మేషన్ మా డిపార్ట్మెంట్ నుండి వచ్చింది, మేడంకి వచ్చిందండి. మేడం గారు ఉత్తర్వులపై మేము వచ్చి ఈ రేడ్ చేసాము.
అంటే ఇవి నిషేధిత సిగరెట్లా సార్? మామూలుగా ఇవి నిషేధిత పదార్థాలు ఉన్న సిగరెట్లు లేదంటే ఎట్లా?
ఏమంటారు?
మీరే
కాదండి, అన్బ్రాండెడ్ అండి, ఇల్లీగల్ స్టోరేజ్.
ఓకే.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు ఎస్ తాతారావు అండి. నేను deputy superintendent of police, vigilance enforcement, Rajahmundry. మా అందరు ఆఫీసర్, రిమైనింగ్ ఆఫీసర్లతో వచ్చి ఈరోజు రేడ్ కండక్ట్ చేశాం.
Okay sir.
Okay.
Okay.